Hi hello, welcome to our channel Anu's kitchen time. ఇవాళ సండే స్పెషల్ చికెన్ ఫ్రై పీస్ పులావ్ తిందామా? సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం కొంచెం మందపాటి వెజల్ తీసుకుని 3 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ బటర్ కానీ నెయ్యి కానీ వేసి వేడి చేసుకోవాలి. ఇలా వేడైన ఆయిల్లో బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 లేక 4 పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులో ఫ్లేవర్కి సరిపడిన పుదీనా, కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్కి కొంచెం ఘాట్లు వేసుకుని ఇందులో యాడ్ చేసుకుని 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం మగ్గ పెట్టుకోవాలి. ఒక 5 to 6 minutes చికెన్ని పూర్తిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం తీసుకున్న రైస్కి సరిపడా ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున వాటర్ పోసుకుని వాటర్ని మంచిగా బాయిల్ అవనివ్వాలి. వాటర్లో ఈ చికెన్ పీసెస్ అన్నీ పూర్తిగా ఉడికిపోవాలి. వీటిని సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే వాటర్లో నానబెట్టి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఉప్పు సరి చూసుకుని నిమ్మకాయ పిండుకుని లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుని ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. సాల్ట్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకుని ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ముక్క ఇంకొంచెం టెండర్ అవడం కోసం హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే మిగతా పొడులు ధనియాల పొడి 1 స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ స్పూన్, గరం మసాలా కూడా హాఫ్ స్పూన్ వేసుకుని అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా మొత్తం ముక్కకి బాగా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా కలుపుకోవాలి. ఇది పూర్తిగా దగ్గరకు వచ్చేసి మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు వేయించుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చికెన్ పీసెస్ని మనం ఉడికించి పెట్టుకున్న పలావ్లో యాడ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రై పీస్ చికెన్ పలావ్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank.